కాబట్టి ఇప్పుడు ఆధునిక దేవాలయం పోలవరం, అది పూర్తయితే సాగునీరు, తాగునీరు, విద్యుత్ విద్యుత్ ఉత్పత్తి
హ్మ్. అది పూర్తయిందా? అవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది లోపల పూర్తి కాల, ఇరవై నాలుగుకి పూర్తి కాల,
రెండు వేల పంతొమ్మిది లోపల పూర్తి కాలేదు అన్నారంటే మీకు కూడా రోగం ఉన్నట్టు లెక్క.
రె రెండు వేల ఇరవై నాలుగులోనూ పూర్తి కాల.
అలా ఎలాగవుద్దండి? రెండు రెండు వేల మీ కాదండి, రెండు వేల అలాగా చేయగలరు.
ఎలా ఇరవై నాలుగు కూడా పూర్తి కాల. నేను ఒకటే అనట్లే, నేను అది ఎవరూ చేయలేకపోతున్నారు అది.
రెండు వేల పదిహేడు అక్టోబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది మార్చికి సెవెంటీ పర్సెంట్ పూర్తి చేశాడు చంద్రబాబు గారు.
ఎస్.
ఈ మడత కేఎన్కేలు ఎందుకు చేయలేకపోయారు? టూ పర్సెంట్ కూడా. అసలు దాన్ని రివర్స్ స్టాండింగ్ ఇచ్చాడు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది చెప్పండి మీరు? ఇది అన్యాయం కదా, దోపిడీ కదా, దుర్మార్గం కదా. విద్యుత్ పెంచాల్సిన అవసరం ఉంటుందా మనకి?
ఓకే.
వైజాగ్ నుంచి కంపెనీలు ఎందుకు తరిమేశారండి? లులు కంపెనీ ఎందుకు తరిమేశాడు? మిలియన్ టవర్స్లో ఉన్న కంపెనీలు ఎందుకు తరిమేశాడు? ఇటు సిగ్గు లేకుండా మళ్ళీ అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తానంటాడా? ఆ ఋషికొండ ఎందుకు కొరికిచ్చాడు? భూములు దొబ్బేసి వీళ్ళు చేస్తారు, వీళ్ళు చంపేస్తారు వాళ్ళ వాళ్ళ బాబాయిని, చంద్రబాబు చంపాడు అంటారు. వీళ్ళు ఇన్సైడర్ ట్రేడింగ్ చేస్తారు, వాళ్ళు చేశారంటారు. ఇది అందరికీ తెలిసిపోయింది. ఇతను అధికారంలో రాకముందు తెలదు ఎవరికైనా. ఎర్రోళ్ళ కనపడుతున్నాడు, పిచ్చోళ్ళ కనపడుతున్నాడు, వాళ్ళ అమ్మ కూడా వచ్చింది, మా బాబుకు ఓటేయండి, వాళ్ళ నాన్న చంపేశారు, వాళ్ళ చిన్నాన్న చంపేశారు, ఇన్ని కూడా చంపేస్తున్నారంటే ఇతను కూడా ఎర్రమోకం వేసుకుని చూసాడు. వచ్చిన తర్వాత వికటాటాసం చేస్తా ఇందులో పాత సినిమాలో నాగభూషణంలాగా స్క్రీన్ తీసేయడంలాగా.
అవును, మొన్న ఇప్పుడు అవినాష్ రెడ్డి గారికి వాళ్ళ ఫాదర్కి భాస్కర్ రెడ్డి గారికి ఇద్దరికి దాంట్లో బెయిల్ ఇచ్చారు కదా. ఒకవేళ వాళ్ళల్లో ఇన్వాల్వ్మెంట్ అనేది అనేది ఉంటే కనుక ఈ పాటికి అది వచ్చేది కాదుగా బెయిల్.
ఎందుకు రాదండి? నలభై ఐదు రోజులు ఎవరికైనా వస్తుంది. మీరు నన్ను ఎలా నరి అలా కాదండి చెప్పేదండి చెప్పేదానండి మర్డర్ కేసులో త్రీ not two కేసులో మీరు నన్ను ఇలా నిలువునా నరికేసి వెళ్ళిపోతే కూడా మీకు నలభై ఐదు రోజుల్లో లేకపోతే అరవై ఐదు రోజుల్లో ఛార్జ్ షీట్ వేస్తే మీకు బెయిల్ వస్తుంది.
నలభై ఐదు రోజులు కాదుగా, భాస్కర్ రెడ్డి గారు ఉన్నది దాదాపు ఆరు నెలల నుంచి అక్కడే ఉన్నాడు ఆయన.
అర్థమైందా?
అవును, బెయిల్ వస్తుంది, నేను కాదనట్లా.
కాబట్టి బెయిల్ వచ్చిందన్నంత మాత్రం వీడు ఏం చేయలేదన్న కాదండి.
ఓకే.
ప్రత్యక్షంగా గూగుల్ చేయకూడదు. వాళ్ళ చెల్లెలు చెప్తుంది కదండి, ఇంకేంటి ఎవరు చెప్పాలి మీకు? రాజశేఖర్ రెడ్డి రాజన్న రాజ్యం మహామేత అంటారు కదా.
ఆవిడ చెల్లెలు చెప్పలేదు, చెప్పించిందని అంటున్నారు.
చెల్లెళ్ళు ఆ చెల్లెళ్ళు చెప్పి ఒకవేళ చెప్పిస్తే మాత్రం చెప్పింది కదా, చెప్పి ఎవరు చెప్పించినా చెప్పింది కదా.
చెప్పించారు, ఎవరో ఒకళ్ళు చెప్పించారు అంటున్నారు. అవును
ఇప్పుడు ఆవిడ నోట్లోంచి వచ్చింది కదా, ఏం కాదనుకుంటున్నారా?
అవును, అట్లా
ఇప్పుడు వివేకానంద రెడ్డిని మామూలుగా ముద్దెట్టుకున్నారా వెళ్ళి చంపేశారా? వాళ్ళైనా ముద్దెట్టుకున్నాడా జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ?
లేదు.
ముద్దెట్టుకోలేదు కదా, గొడ్డలతో నరికేశారు కదా. ఆ నరికేసినోడు కూడా ఈడే నరికిచ్చాడని చెప్తున్నాడు కదా. ఇంకా మీరు దాని మీద ఆర్గ్యుమెంట్ ఈడే చంపాడు. ఇప్పుడు మీకు కడపలో అవినాష్ రెడ్డిని ఓడించకపోతే కడప ప్రజలకి ఆరోగ్యాన్ని మనం టెస్ట్ చేయించాలా, వాళ్ళ చికిత్స అవసరం అవుద్ది.
ఓకే.
అలాగే పులివెందులో జగన్మోహన్ రెడ్డిని ఓడించకపోతే ఈ రాష్ట్ర ద్రోహానికి వాళ్ళు కారకులే. ఎప్పుడు కూడా ప్రజలు మేమే కాదు, మాతో పాటు అందరూ బతకాలని కోరుకోవాలి.
ఎవరెవరు ఎక్కువగా ఈసారి ఎన్నికల్లో కీలక పాత్ర పోషించారని అనుకుంటున్నారు మీరు?
మొత్తం సమస్త సమాజం అండి. మీరు ఏదో అనుకుంటున్నారు పథకాలు బటన్ నొక్కింది ఏమండి,
ఎవరెవరు ఇబ్బంది పడ్డారు, ఎవరెవరు బాగా ఓటు వేశారు? మనకి పోస్టల్ ఓటింగ్లోనే కొంతమంది తెలిసిందంటున్నారు, తెలుగుదేశంకి అక్కడే బాగా వచ్చిందని చెప్పని అంటున్నారు.
అందరు మీకు మీకు ఇప్పుడు మీకు ఒక భావజాలం ఉంటుందండి, ఒక లైక్ మైండెడ్ ఉంటుంది కొంతమందితోటి.
ఓకే.
ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతుంటే మీకు కూడా బాధ వస్తుంది, కా ఎందుకంటే జగన్ మీద ఏదో మూల అభిమానం ఉండి ఉంటుంది.
ఏం లేదు, అలాంటిది ఒక జర్నలిస్ట్గా నేను అన్నీ ఆలోచిస్తాను, అన్ని రకాలుగా నేను ఆలోచించుకుంటాను.
అలా కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఉంటుంది.
ఓకే.
అతనిలాగా దొంగ బుద్ధి వెళ్తే వెళ్తేప్పుడు జగన్ పెద్ద పెద్ద ఆస్తులు లక్షల కోట్లు కొట్టేస్తాడు. అదే బుద్ధి ఉన్నవాడు వెళ్తే వెళ్తే చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న పెన్సిళ్ళు పెన్నులు కొట్టేసి ఉంటాడు. తర్వాత పెద్దవాడు అయిన తర్వాత బాల్స్కి వెళ్ళి అయ్యి దొబ్బేసి ఉంటాడు, లేదా పర్సలు కొట్టేసి ఉంటాడు. అలాంటి బుద్ధి వచ్చేస్తుంది. వీళ్ళందరూ దొంగోళ్ళు. జగన్ అభిమానించి కూడా అందరూ దొంగతనం బుద్ధి ఉంటుంది, లోపల మైండ్ సెట్ తేడాగా ఉంటుంది. ఎందుకంటే డెఫినెట్గా థర్టీ పర్సెంట్ ఉంటారు సమాజం లైక్ మైండెడ్ వాళ్ళు, మనం అవాయిడ్ చేయలేమండి.
సో అదే ఓటింగ్ పడు పడి ఉంటుందని అంటారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి?
అదే పడుతుంది థర్టీ థర్టీ నుంచి థర్టీ సెవెన్ పడుతుంది అతనికి. ఎందుకంటే అతను చంద్రబాబు గారు బంగారు బిడ్డకి ఇచ్చినా, లేదంటే వాళ్ళ సామ్రాజ్య సామంత సామ్రాజ్యాలు చేసి రాజులు చేసినా కానీ జగన్మోహన్ రెడ్డిదే సీకుతారు వాళ్ళు.
ఓకే.
అర్థమైందా మీకు? కాబట్టి అతన్ని మిగతా సమాజం ఇప్పుడే ఇప్పుడు
ఏ ఏ ఏ ఏ వర్గాలు ఎక్కువగా ఈసారి టీడీపీని ఆదరించాయని అనుకోవాలి?
సమస్త జనులు ఎవడైనా సోదరభావం, సౌభ్రాతత్వం, దేశం పట్ల, రాష్ట్రం పట్ల, భవిష్యత్తు పట్ల బెంగ ఉన్నవాడు చంద్రబాబు గారు అభిమానించడం కంటే జగన్ వద్దురా బాబు అనుకున్నారు వాళ్ళు. జగన్ వర్సెస్ జనం. అర్థమైందండి? ఎందుకంటే ఇతను అధికారంలోకి వచ్చాడు. ఏం చేసేటండి చెప్పండి ఒకటి, ఒకటి చెప్పండి మీరు, టకాలమని చెప్పండి ఒకటి.
చెప్పాను, చాలా చేశాడు ఆయన, సంక్షేమ పథకాలు అమలు చేశాడు బాగా.
ఏం చెప్పి చాలా ఏం చెప్పారు? సంక్షేమ పథకాలు ఆడు బాబు సొమ్ము ఇచ్చాడా చెప్పండి ఒక మాట, దీనికి సమాధానం చెప్పండి.
వాళ్ళు బాబు సొమ్ము ఇవ్వలేదు కదా.
అలా కాదు, అతను ఇడుపుల బాయ్ అమ్మేసి ఇచ్చాడా?
లేదు, అదేం లేదు.
లేనప్పుడు అతనికి ఎందుకు ఇస్తారు అది క్రెడిట్?
మా
అంతకుముందు చంద్రబాబు చేసాడు, రేపు మళ్ళీ చేస్తాడు.
అణగారిన వర్గాలను పైకి తీసుకొచ్చాడని అంటున్నారు.
అణగారు వర్గాలను పైకి ఎక్కడ తీసుకొచ్చాడు? ఇంకా తొక్కేసాడు. దళిత సమాజంలో అంటే చంపేసి డెలివరీ ఇవ్వటం పైకి తీసుకురావటమా? అంటే నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచికట్టేసి పిచ్చోడిని చేసేయటం పైకి తీసుకురావటమా?
అంటే సుధాకర్ వ్యవహారం మీరు మాట్లాడుతున్నారా?
మా ఈ ఇసుక అక్రమ రవాణా అడ్డుకున్నాను గుండు కొరికిచ్చేయటం పైకి తీసుకురావడమా? కనీసం ఆ కేసు పట్టించుకోకపోవటం.